श्रेय भगवान महा हरि ओम जगतम पितरम वंदे पार्वते परवेश्वरम ओम अभधाम भर्तां धातारं सर्वसंपदा लोकाभिरामं श्रीरामं भोयो भोयो नमामि सर्वमंगला मंगल्ये शिवे सर्वार्थसाधके शरण्ये त्र्यंबके देवी नारायणि నమోస్తుతే సభ ఆగస్ట్ పదహారో తారీఖు నుంచి రవి అనేటువంటి అనేటువంటి యుక్తంలోకి ప్రారంభమవుతుంది అంటే సింహలగ్నంలోకి రవి ప్రవేశిస్తున్నాడు ఈ ప్రవేశం అనేటువంటిది ఆగస్టు పదహారు నుంచి ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా రవి సింహలగ్నంలోకి రావడం దీనివల్ల జరిగేటువంటి మార్పులు కానీ ద్వాదశ రాశులు వారికి కలిగేటువంటి అద్భుత అవకాశాలు గాని లేకపోతే ఆర్థికంగా నిలబడ్డానికి రవి ఏ విధంగా సహకరిస్తాడేమో అనేటువంటి విషయాలు అంతేకాకుండా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయా లేవా ఒకవేళ స్థిరాస్తులు కొనే అదృష్టం ఉందా లేదా విదేశ ప్రయాణం చేయడానికి రవి ఎంతవరకు దోహదం చేస్తున్నాడు అనేటువంటి వివరణ క్షుప్తంగా విశదీకరించి ఆగస్టు పదహారు తారీఖు నుండి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి ద్వాదశ రాసుల్లోని మార్పుల్ని అందులో మనము ఆచరించవలసిన నియమాలు ఇందులోనే ఏదన్నా సమస్య నుంచి ఎప్పటి వరకు పీడుస్తున్న సమస్యను ఈ సమయంలో అయినా గట్టెక్కడానికి ఏ దేవతారాధన మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది ఈ ద్వాదశ రాసుల వారికి కూడా సింహలగ్నంలోకి రవి సంక్రమించిన తర్వాత దీర్ఘమైన రోగాలు ఏమన్నా ఉన్నాయా అటువంటి రోగాలు ఉంటే గనక నివారణ ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి అవసరమైనటువంటి అవకాశాలు కలగడానికి ఏ విధమైన మంత్రోచ్చారణ చేసుకోవాలి ఏ సమస్యకు ఏ పరిష్కారం లభిస్తుంది అనేటువంటి వివరణ అంతటినీ కూడా ద్వాదశ రాశుల వారికి ఆగస్టు పదహారో తారీఖుని ప్రారంభం చేసుకుని సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడా మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈ రవి సంక్రమణ అనేటువంటిది మీకు చెప్పేటువంటి ఈ వివరణలన్నీ కూడా గోచార రీచ మాత్రమే చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా కాదు వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి సంప్రదించి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుని అందరి రవి అంతర్థంలో ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించుకుని తగు శాంతులు కానీ ఏ విధమైనటువంటి రాయిని మనం ధరిస్తే కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని పరిశీలన చేసుకోండి ఈ రాశి ఫలితాల్లో కేవలము సంక్రమణ చెదిగేటువంటి విషయాన్ని మాత్రమే చెప్పడం జరుగుతోంది ఇందులో అంతర్దశ అనేటువంటిది ఏం జరుగుతోంది దాని వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి ఇందులో మనం ఏదన్నా వ్యక్తిగతంగా మారాలా సమయాన్ని మనకి అనుకూలంగా ఏ విధంగా ఏ దేవతామూర్తిని ఆరాధిస్తే సమయం మనకు అనుకూలిస్తుంది ఏ దిశగా మనం వెళ్తే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి ఈ నెల రోజులు కూడా ఏ విధమైనటువంటి నియమాలు పాటించుకుంటే మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి ఇంట్లో చికాకులు పోవడానికి ఈ నెల రోజులు ఏ విధమైన నియమాలు పాటించుకోవాలనేది పార్వతీ పరమేశ్వరు అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీషులతో మీకు వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ వివరణ ద్వారా మీ యొక్క జాతకంలో మార్పులు చెందించుకుని చక్కగా అందరూ కూడా మీ సమస్య నుంచి బయటపడేటువంటి అవకాశం కలుగుతుందని పార్వతీదేవిని పరిపూర్ణంగా నమ్ముతూ అమ్మవారి పాదాలు పట్టుకుని మీకు ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు జరిగేటువంటి మార్పులు దానివల్ల మనకి పొందేటువంటి సత్ఫలితాలు దాంట్లో వచ్చేటువంటి విపత్తులు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది తదుపరి వృషభ రాశి వారికి రవి సింహ ప్రవేశించడం వల్ల కాస్త ఇబ్బందిదాయకమైన వాతావరణం తెలుపుతుంది మీరు ఎప్పటి నుంచో ధనాన్ని అయితే చూస్తున్నారో ఆ ధనం అంటే నిలవబెట్టుకునే ధనం ఒక పర్పస్ కి ఒక స్థలం కొనుక్కుందామని కానీ ఒక ఇల్లు కొనుక్కు ఒక ఇల్లు కొనుక్కుందామని కానీ లేదా ఒక కాల్ కొనుక్కుందామని కానీ మీరు రూపాయి రూపాయ కూడబెట్టి ధనం ఏదైతే దాచారో అది దొంగలు పాలయ్యేటువంటి అవకాశం అంటే సొత్తు బంగారం గాని ధనం కానీ మీరు పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి వృషభ రాశి వారికి లగ్నంలో రవి అనేటువంటి అతను నీచయుక్తంలో చంద్రుడు చూడటం వల్ల మీ మనసు చికాకు చికాకుగా ఏర్పడుతూ ఉంటుంది సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు ఏదో కోల్పోయినట్టుగా మీ యొక్క మైండ్ అంటే మీ స్థితిగతులన్నీ కూడా ఏదో జరుగుతోంది అని ఏమైపోతున్నాను నేను నన్ను నేను ఎందుకు కోలిపోతున్నాను అనేటువంటి ఒక వైరాగ్యంలోకి వచ్చేటువంటి అవకాశం ఈ వృషభ రాశి వారికి కలుగుతూ ఉంటుంది అంతేకాకుండా రవి సింహలగ్నంలో ప్రవేశించడం సెప్టెంబర్ ఎనిమిదో తారీఖులో అతనికి కేతు తోడవడం ఇవి రెండూ కూడా ఇబ్బందిదాయకాన్ని దాయకాన్ని కలగజేస్తూ వృషభ రాశి వారు తమ యొక్క ఆలోచన శక్తిని చ నేను ఇలా ఆలోచించేవాడు కాదు నేను ఇందుకు ఇలా ఆలోచిస్తున్నాను అనేటువంటి మాట మీలో మీరే అనుకుంటుంటారు అంటే ఇది వరకు మీరు వేసేటువంటి అంచనాలు ఖచ్చితంగా ఉండేవి ఇప్పుడు అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది సరైన నిర్ణయం తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది ఒక నిర్ణయం తీసుకోవడానికి మీరు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు ముత్తాత నుంచి వచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అది వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది చుట్ట చివరికి రేపు ఉదయం మీకు కాగితాలు ఇచ్చేద్దాం అనుకున్న వ్యక్తి కూడా ఆపేస్తారు నా చూద్దాం తర్వాత ఇద్దాం కంగారే ఉంది అని చివరికి నోటి వరకు వచ్చింది ఆగిపోయేటువంటి అవకాశం వృషభరాశి వారికి కలుగుతుంది వృషభరాశి వారికి రవి సంక్రమణ సింహ లగ్నంలో ఉండడం వల్ల కాస్త ఇబ్బందిదాయకంగా చిన్న మెదడు సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అంటే మీరు నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది కాలు జారడం కానీ లేకపోతే ప్రమాదము అనేటువంటిది ఏర్పడి మీ యొక్క చెయ్యి ఎముక దగ్గర నుంచి ఈ చిన్న మెదడు వరకు కూడా కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లభిస్తుంది అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నతమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది కొంచెం తగ్గి మీ స్థితి కొంచెం అటు ఇటుగా అయ్యి అరే నువ్వు బాగానే ఉండాలి కదా అనేటువంటి మాట నలుగురు చూత అనిపించుకోవడం జరుగుతుంది ఇక ధనం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి దాచిన ధనం ఖర్చయిపోవడం కానీ లేకపోతే అది వేరే వాళ్ళకి మీరు అప్పించి ఎక్కువ ధనానికి ఆశపడి మీరు కూడబెట్టుకున్న కష్టాజీతాన్ని దొంగల పాలు కానీ మోసగాళ్ళ పాలు కానీ చేసుకునేటువంటి అవకాశం చేతులారా చేసుకునే అవకాశం లేకపోతే కాబట్టి మీరు ధనం ఇచ్చేసే సమయంలో చాలా జాగ్రత్తగా వేరే వాళ్ళతో మాట్లాడుకుని పక్కా ప్రూఫ్స్ ఆధారాలు దగ్గర అంటే ఇచ్చినప్పుడు కాగితం రాసుకోవడం ఒక వీడియో తీసుకోవడం ఇటువంటివి పెట్టుకునివ్వండి తప్ప లేకపోతే మీ డబ్బులు వదిలేసుకోవడమే ఇది ఖచ్చితం ఈ వృషభరాశివాదు ధనం కోసం ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి ఆరాధన కానీ కనకదార స్తోత్రాన్ని కాని వినడం మంచిది మీ యొక్క వృషభరాశివా వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించుకోండి అయితే ఈ చెప్పేటువంటి వృష్పరాశి ఫలితం అంతా కూడా గోచార రీఛ మాత్రమే చెప్తున్నాను దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చుగా కోరుతున్నాను చాలా మంది ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్య గాని ఆరోగ్య సమస్య కాని భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కాని అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటిది పిల్లల యొక్క చదువుల విషయంలో కానీ చికాకులు మనశ్శాంతి లేకపోవడం పరుగుల జీవితం దీని నుంచి కాస్త మనస్ప్రశాంతంగా అనుకున్న పనులు అవ్వడానికి మార్గాలను ఎత్తుక్కుంటున్నారు ఈ మార్గాల్లో ఇప్పుడు ప్రాపగండాగా ఉన్నది కరుంగలీ మాల ఈ కరుంగలీ మాల వేసుకుంటే అన్ని అద్భుతాలు జరుగుతాయా గురుగారు అంటే కొంతమంది జరుగుతున్న కొంతమంది ఎందుకు జరగట్లేదు అనే క్వశ్చన్ నేను వేలకు వేలు ఖర్చు పెట్టి కరుంగలి మాల ఆర్డర్ చేసుకున్నాను గురుగారు అయినా కావడం లేదండి ఎందుకు అంటారు అనేటువంటి సమాధానాలు దొరక్క ఇదంతా కూడా కేవలం ట్రాష్ ఇవి వేసుకుంటే ఏమి జరగదు అంటున్నారు కరుంగలీ మేళ వేసుకుంటే అద్భుతాలు జరగవు ఖచ్చితంగా చెప్తాను అద్భుతాలు కరుంగలీ మాల వేసుకుంటే జరగవు మరి ఏ మాల వేసుకుంటే జరుగుతాయి ఏ మాల వేసుకున్నా అద్భుతం జరగాలి అంటే అది మీ జాతకానికి ఉపయోగపడుతుందా లేదా అది మీరు వేసుకోవచ్చా లేదా అనేది పరిశీలన చెయ్యాలి ఫస్ట్ ఏది పడితే అది మనం వేసుకో మనం ఒక షాప్కి వెళ్ళామనుకోండి మనకు నచ్చిన డ్రెస్ ఉండాలి మన సైజుకి సరిపోవాలి అది చూస్తే మనం ఒక అపేరెన్స్ కనబడాలి అనేదే కదా మనం చూసుకుని వేసుకుంటాం అలాగే కరుంగలి మాల గాని స్ఫటిక గాని రుద్రాక్ష మాల గాని వైజయంతి మాల గాని ఇలా స్ఫటిక మార గాని ఇలా మనం వేసుకున్న తర్వాత వాటికి కొన్ని నియమాలు ఉంటాయి ఇవి ఎవరు చెప్పరు ఆర్డర్ పెట్టాము ధనుష్ చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ వేసుకున్నాడు ఈ స్టార్ వేసుకున్నాడు ఆ స్టార్ కాదు అది వాళ్ళకి నప్పుతుందా లేదా నా దగ్గరికి గురుగారు నేను కరుంగలి మాల కొన్న తర్వాత కూడా నాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయండి చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి వీటికి పరిష్కారం చెప్తాను వినండి జాగ్రత్తగా ఏ మాలన్నా సరే మీరు ధరించుకోవాలంటే ముందు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి ఆ మాల మీకు నొప్పుతున్న అయ్యా నువ్వు ఈ మాల వేసుకో ఈ మంత్ర జపం చేసుకో ఇదిగో అని చెప్పి గురువు ఆ యొక్క వ్యవస్థనంతటి కూడా పరిశీలన చేసి చెప్తారు అది కూడా మీకు సూట్ అవుతే కనుక ఇగో ఇది ఈ నియమాలు అని ఇవ్వడం జరుగుతుంది నేను చేసేటువంటి ప్రత్యేకత ఎవరైతే నాకు ఇబ్బందిగా ఉందండి అంటే మీ జాతకంలో అమ్మ ఈ ఈ స్టోన్ కానీ ఇగో ఈ యొక్క మాల గాని మీరు ధరించండి దీనికి ఐదు రోజులు నేను చేసి ఐదు రోజులు ఉదయము సాయంత్రము కూడా వాటి తర్పణలు చేస్తూ అంటే బలాన్ని ఇస్తూ మీకు ఆ యొక్క మాలని దానికి కావలసిన నియమాలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే నియమాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది ఉన్నారు వీరు రాజకీయాల్లో కానీ లేకపోతే సెటిల్మెంట్ చేసేటువంటి వారు కానీ ఉన్నారు కొంతమంది ఇటువంటి వారు సాయంత్రం వేళ మధ్యము ఖచ్చితంగా స్వీకరించవలసి వస్తుంది మాల ఉంది మర్చిపోతూ ఉంటారు అటువంటి వారు చేయాలి చిన్న రుద్రాక్ష మాల దీనికి భైరవ ఆవాహన చేసి చిన్న రుద్రాక్ష మాల వేసినట్టయితే గనక మీరు సిటింగుల్లో కూర్చున్న ఇబ్బంది కలగదు దీన్ని కూడా ప్రాణ ప్రతిష్టాపన చేస్తూ ఉంటాం మనకు ఒక డ్రెస్ నచ్చింది దాన్ని మనం వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం లూజ్ అయిందంటే స్టిచ్చింగ్స్ ఏ విధంగా అయితే చేయించుకుంటాము అదే విధంగా మీ యొక్క జాతకం ప్రకారంగా ఆ మాలకి మన ప్రాణ ప్రతిష్టాపన చేయాలి దీని నేను వీడియోలు చిత్రీకరించి వ్యక్తిగతంగా మీకు మీ యొక్క పర్సనల్ నెంబర్ పంపించడం జరుగుతుంది ఆ జపమాల జపం చేస్తున్న దృశ్యాలన్నీ కూడా చిత్రీకరించి ఐదు రోజుల తర్వాత మీరు ఇవ్వాలి కనుక నాకు చెప్తే ఐదు రోజుల తర్వాత రోజు మీకు ఆ వీడియోస్ పంపించడము ఆ జరుగుతున్న విధానం చూపించడము చేసిన తర్వాతనే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది కొంతమంది బాధ్యాభత్ర విసూచనతో చిన్న చిన్న విషయాలు కోర్టుకు వెళ్తున్నారు అటువంటి వారు కాలభైరవ రుద్రాక్ష మాల అంటారు ఇలా నల్ల కలర్ లో ఉంటుంది ఈ రుద్రాక్ష మాలని కాలభైరవ యొక్క అనుస్థాన చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా వాడు చదువుతున్నాడు గురువు గారు కానీ మర్చిపోతున్నాడు ఎఫెక్ట్ పెట్టలేకపోతున్నాడు ఇది వరకు మీరు కొంచెం చదువు తగ్గింది అంటే గనుక అటువంటి వారు హయగ్రీవ మహామంత్ర జపాన్ని నిక్షిప్తం చేసి ఈ మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మాల అనేటువంటి హైగ్రీవ మాల విద్యార్థులకు మాత్రం జాతక పర్యంతంలో గురువులు చూసి సజెషన్ చేస్తాం ఎలా పడితే అలాగే ఇది ఇవ్వడానికి ఉండదు ఇక ఎప్పటి నుంచో ఆర్థికంగా కానీ ఇంట్లో తరచు అనారోగ్యాలు పాల ఒకరి తర్వాత ఒక యాక్సిడెంట్ పాలవుతూ ఇబ్బంది కలుగుతున్నాం ఎప్పుడు ఎంత సంపాదించినా డాక్టర్ గారికి పెట్టాల్సి వస్తుంది మేమంటూ మా కష్టాజీతం తినలేకపోతున్నాం గురువు గారు అన్నటువంటి వారికి ఈ వైజయంతి మాల అనేటువంటిది ఉపయోగపడుతుంది ఈ వైజయంతి మాల విత్ సర్టిఫికెట్ తో సహితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో మన్యు సూక్త హనుమంతు స్వామి వారి అంటే అన్నిటికీ కూడా ఆరోగ్యానికి సుదర్శనము మన్యు సూక్తము ఇవి రెండు అత్యంత విశిష్టమైనవి ఈ మన్యు సూక్త పారాయణ పడన చేస్తూ ప్రాణ ప్రతిష్టాపన చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక చాలా మంది గురుగారు ఒక మంచి స్థాయిలో ఉన్నాను ఆ స్థాయి తగ్గిపోయి ఉన్నట్టుండి ఏమైందో తెలియదు నలుగురికి నేను పెట్టేవాని ఈ రోజు నేను నలుగురి దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి స్థితి వచ్చేసింది నరఘోష ఎక్కువైపోయింది శత్రువుల భాగం ఎక్కువైంది ధనం అనేది నిలబడట్లేదు అనేటువంటి వారు ఈ గెద్ద గోళ్ళు ఇది ప్రచింగిరాహోమం చేసి వీటిని మీకు ఇవ్వడం చేస్తాము దీన్ని ఏ విధంగా మనం కట్టుకుని ఇంటి ముందు పెట్టుకోవాలి ఏ విధంగా వీటిని మనం చెయ్యాలి అనే విషయాన్ని ఒక పేపర్ మీద క్షుప్తంగా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది ఇక నా దగ్గర చాలా మంది కౌందలిమాలతో ఇబ్బంది పడుతూ నేనంత ప్రైజ్ పెట్టలేకపోతున్నాను గురుగారు మార్కెట్ ధరలు అంటే ఎక్కువగా ఉన్నాయి నాకు ఏదైనా చిన్న రెమెడీలు చెప్పండి అంటే వారి కోసం చిన్న అవకాశం అంటే మన స్థోమత నుంచి మనం ఎగరాలి గద్దెగురుతుంది కదా అని చెప్పి కోడిపిల్లలు కూడా అంత ఎత్తు ఎగురుతామంటే రెక్కలు అలసిపోతాయి ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూల మంత్ర జప నిక్షిప్తం చేసి ఇస్తున్నటువంటి ఏక కరుంగతం ఈ ఒక్కటి కరుంగలిని అటు ఇటుగా మీకు క్షిప్తం చేసి ఇచ్చాము ఇది నల్లటి దారంలో కానీ ఎర్రటి దారంలో గానీ వేసుకుని మెల్లో ధరించవచ్చు కరుంగలి నేను అంత పెట్టలేనండి అనుకున్న వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని మీరు ఆటోమేటిక్ ఒక మెట్టెక్కితే మీరే కొనుగోలు చేసుకుంటుంటారు కరుంగలీ మాల అందరికీ కూడా వెచ్చించదు కొంతమంది వారికి మాత్రమే ఈ కరుంగలి మాల పనిచేస్తుంది ఏ మాల ఎవరికి పనిచేస్తాయి విషయం తెలుసుకోవాలి దీంతో పాటుగా ఇంట్లో అశాంతి కలుగుతూ ఎప్పుడు కూడా చికాకులు ఉంటూ ధనం నిలబడట్లేదు అనేటువంటి వారు ఇటువంటి యంత్రాన్ని మనం పెట్టుకుంటూ ఉంటాం లక్ష్మీదేవి యంత్రం అని గణపతి యంత్రం అని అదే విధంగా నరఘోష యంత్రం అని ఈ యంత్రాలు ఎలా పెడితే అలా పెట్టడానికి ఉండదు యంత్రానికి కూడా ప్రాణ ప్రతిష్ఠాపన అనేటువంటిది ఉంటుంది దాన్ని ఎలా చెయ్యాలి వారి గోత్రాలతో నేను చదువుతూ మీ యొక్క మీకు వీడియో కాల్ కానీ ఆడియోలో కానీ దాన్ని వినిపిస్తూ దాని యొక్క మూల మంత్ర జపం చేస్తూ మీ సమస్యలను దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఆ సమస్య పరిపూర్త బంధయుక్తం చేసి దీన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది దీని వల్ల జరిగేటువంటి వైపరీత్యాల వల్ల మనం రక్షించబడతాం అంతేగాని మార్కెట్లో లో దొరికిందని తీసుకోవడం గురువు గారు చెప్పారు కదా ఆర్డర్ పెట్టడం కాదు ముందుగా సంప్రదించేటప్పుడు మీ గోత్రనామాలు మీ నక్షత్రము నాకు నక్షత్రం తెలియదు గురుగారు మీ పేరు బట్టి మీ సమస్యను బట్టి దాన్ని ప్రశ్నాభాగంలో చూసి యంత్రమా లేకపోతే ఒక మాల వేసుకుంటే అద్భుతం జరుపుకున్నా విషయం ఖరారు చేసి ఇవ్వాలి కానీ ఎలా పడితే అలాగా మనం వీటిని విక్రయించడానికి లేదు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని మీరు మీ సమస్యల నుంచి గట్టి మీద పడి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా ఈ విషయం తెలియజేయడం జరుగుతోంది మీకెవరికన్నా ఇటువంటి మారగాని మీ సమస్య పరిష్కారం కానీ కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ సంప్రదిస్తే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది దొరుకుతుంది